Mancherial జిల్లా జైపురం మండలం శివారంలో రెండు రోజులైనా ఇంకా పంచాయతీ ఎన్నికలు తేలలేదు. ఈ వివాదం ఎలక్షన్ కమిషన్ వద్దకు చేరింది. శుక్రవారం జరిగిన ఎన్నికల్లో గ్రామంలో తొమ్మిది వందల ఎనభై ఆరు ఓట్లు పోలయ్యాయి. ముగ్గురు అభ్యర్థులు బరిలో నిలవగా ఇద్దరు అభ్యర్థులకు సమానంగా ఓట్లు వచ్చాయి. దీంతో రెండుసార్లు రీకౌంటింగ్ నిర్వహించారు. అయితే చివరిసారి రీకౌంటింగ్లో అవిడపు గణేష్ అనే అభ్యర్థికి మూడు వందల ఇరవై ఎనిమిది ఓట్లు, విశ్వంబర్ రెడ్డి అనే అభ్యర్థికి మూడు వందల ఇరవై ఐదు ఓట్లు వచ్చాయి. దీంతో తక్కువ ఓట్లు వచ్చిన అభ్యర్థి వర్గం ఆందోళనకు దిగింది. రామగుండం సిపి సత్యనారాయణ రంగంలోకి దిగిన ఆందోళనలు అదుపులోకి రాకపోవడంతో ఫలితాలు ప్రకటించకుండానే బ్యాలెట్ పత్రాలను పోలీస్ స్టేషన్కు తరలించారు. శివారం వివాదాన్ని కలెక్టర్ భారతీ హొళికేరి ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకువెళ్లారు. ఈ నేపథ్యంలో ఫలితం ప్రకటించాలని రెండు రోజులుగా గ్రామంలో ఆందోళన కొనసాగుతూనే ఉంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా రిపోర్టర్ నరేష్ అందిస్తారు. నరేష్, రెండు రోజులైనా సరే ఆ గ్రామ పంచాయతీలో ఎన్నికల ఫలితాలు ఇంకా వెలువనట్టు తెలుస్తోంది. ఎప్పుడు ప్రకటించే అవకాశం ఉంది? ప్రస్తుతం గ్రామంలో పరిస్థితి ఏంటి?
ప్రసన్న, ఈ రెండవ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి మంచిర్యాల జిల్లాలోని జైపూర్ మండలం శివారం ఎన్నికలు కొనసాగాయి. ఈ ఎన్నికల్లో పోలైన ఓట్ల మధ్య గందరగోళం నెలకొంది. ఇద్దరు అభ్యర్థులకు ఆ ఓట్లు నమోదయ్యాయి. ఈ సేమ్ ఓట్ల కారణంగా ఇబ్బంది తలెత్తింది. దీంతో ఆ ఎన్నికల కౌంటింగ్ ను నిలిపివేశారు. దాదాపు తొమ్మిది వందల ఎనభై ఆరు ఓట్లు నమోదైన ఆ ఫలితంలో అయితే ఆవిడపు గణేష్ అనే వ్యక్తికి మళ్లీ రీకౌంటింగ్ చేసిన సందర్భంలో మూడు వందల ఇరవై ఎనిమిది ఓట్లు వచ్చినట్టుగా తేలింది. అయితే విశ్వంబర్ రెడ్డి అనే అభ్యర్థికి మూడు వందల ఇరవై ఐదు ఓట్లు వచ్చాయి. అయితే విశ్వంబర్ రెడ్డికి సంబంధించిన వర్గం ఆందోళనకు దిగింది. మొదటి కౌంటింగ్ లో ఇద్దరికి సమాన ఓట్లు రావడం, రెండో రీకౌంటింగ్ లో ఇద్దరికి మూడు ఓట్ల తేడా రావడంతో ఆందోళన చేశారు. ఇబ్బంది ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడింది. అయితే ఇక్కడ అందరూ టిఆర్ఎస్ కు సంబంధించిన వ్యక్తులే ఉండడం, ఇద్దరు ఈ విశ్వంబర్ రెడ్డి, ఆ గణేష్ ఇద్దరు కూడా టిఆర్ఎస్ కు సంబంధించిన రెబల్ అభ్యర్థులు కావడంతో ఆందోళన మరింతగా పెరిగింది. అయితే సిపి రంగంలోకి దిగినా కూడా పరిస్థితులు అదుపులోకి రాలేదు. దీంతో ఫలితాలను నిలిపివేసి ఈ బ్యాలెట్ పత్రాలను పోలీస్ స్టేషన్ కు తరలించారు. రెండు రోజులైనా కూడా ఫలితాలకు సంబంధించి ఎలాంటి ఆ ఇన్ఫర్మేషన్ ఇప్పటి వరకు రాలేదు, ఫలితాలను తేల్చలేదు. దీంతో ఎన్నికల కమిషన్ దృష్టికి ఆ మంచిర్యాల జిల్లా కలెక్టర్ భారతి హోలికేరి తీసుకెళ్లింది. దీంతో ఫలితాలను ఆ రెండు రోజుల తర్వాత ప్రకటిస్తామని చెప్పినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికైతే ఆ బ్యాలెట్ పత్రాలు మాత్రం పోలీస్ స్టేషన్ లో ఉన్నాయి. ఇప్పటికీ దానికి భద్రత కొనసాగుతుంది. మరోవైపు సమ్మయ్య టిఆర్ఎస్ అభ్యర్థిగా రంగంలోకి దిగారు. అయితే ముగ్గురు కూడా టిఆర్ఎస్ కు సంబంధించిన వ్యక్తులే కావడం, ఇందులో రెబల్ అభ్యర్థులు విశ్వంబర్ రెడ్డి, గణేష్ ఇద్దరు కూడా రెబల్ అభ్యర్థులు కావడం, గ్రామస్తులంతా గణేష్ కు సపోర్ట్ ఇస్తుండడంతో ఇక్కడ ఫలితాలను ఎట్లా తేర్చాలో తెలియని పరిస్థితి. మరోవైపు ఆ ఫలితాలు వెలువరించే సమయంలో నిన్న అది ఇరవై ఐదో తారీఖు రోజు ఈ ఫలితాలు వెలువడిన సమయంలో ఆ పోలింగ్ కేంద్రంలోకి వెళ్లి విశ్వంబర్ రెడ్డికి సంబంధించిన వ్యక్తులు ఇటు ఆ పోలింగ్ కేంద్రంపై దాడి చేశారు. పోలింగ్ కేంద్రంలో ఉన్న కుర్చీలు, బల్లలు కూడా విరగొట్టిన పరిస్థితి. ఈ నేపథ్యంలో పలువురి మీద కేసులు కూడా నమోదు చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇటు సిపి రామగుండం సిపి సత్యనారాయణ కూడా రంగంలోకి దిగారు. ఆ అదుపులోకి తీసుకునే ప్రయత్నం చేశారు. కొంతమందిని అదుపులోకి కూడా తీసుకున్నారు. అయితే ఈ ఆందోళన, ఈ నిరసన నేపథ్యంలో ఫలితాలను మరో రెండు రోజుల తర్వాత ప్రకటించే అవకాశం ఉన్నట్టయితే తెలుస్తుంది. అయితే ఈ ఆ ఓట్ల బదలాయింపు, ఓట్లకు సంబంధించి తేడా ఎందుకు వచ్చిందనేది ఇప్పటి వరకు తెలియలేదు. మొదటి కౌంటింగ్ లో మాత్రం ఇద్దరికి సమానంగా రావడం, రెండవ రీకౌంటింగ్ లో ఇద్దరికి ఒక ఓటు తేడా రావడం, మరోసారి రీకౌంటింగ్ చేసిన సందర్భంలో విశ్వంబర్ రెడ్డికి ఆ తక్కువ వచ్చి అవిడపు గణేష్ కు మూడు వందల ఇరవై ఎనిమిది ఓట్లు రావడం, మూడు ఓట్ల తేడాతోనే అవిడపు గణేష్ గెలవడంతో ఆందోళన నెలకొంది. దీని నేపథ్యంలోనే ఈ ఫలితాలను అయితే ఇప్పటి వరకు ప్రకటించలేదు. ఎన్నికల కమిషన్ మరి ఏ విధమైన చర్యలు తీసుకుంటుంది, ఫలితాలను ఎప్పుడు ప్రకటిస్తుంది అనేది తేలాల్సి ఉంది. ప్రసన్న,
నరేష్, అయితే ఫలితాల ఆలస్యం వల్ల గ్రామంలో ఇప్పటికే ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఎలా ఉంది?
ప్రస్తుతానికి పోలీసు యాక్ట్ అమల్లో ఉంది. అక్కడ దాదాపుగా one forty three one forty four section కూడా అమలు చేశారు. దానికి సంబంధించిన పోలీసులు కూడా భద్రత ఏర్పాటు చేశారు. గ్రామస్తుల్లో ఆందోళన నెలకొని ఉంది. ఆ రెండు రోజులుగా నిరసనలు, ఆందోళన కొనసాగుతూనే ఉన్నాయి. ఫలితాలను వెంటనే ప్రకటించాలి, సర్పంచ్ అభ్యర్థిని ప్రకటించాలి, ఇటు ఉప సర్పంచ్ ను కూడా ఎన్నుకోవాలని ప్రజలు కోరుతున్నారు. అయినా కూడా ఎన్నికల కమిషన్ కి చేరడంతో ఈ ఫలితాలపై ఉత్కంఠత నెల కొనసాగుతూనే ఉంది. అయితే సర్పంచ్ కు సంబంధించి ఫలితాలను ఎప్పుడు ప్రకటిస్తారనేది ఇప్పటి వరకు స్పష్టత రాలేదు. ఇటు ఆ ఈ కలెక్టర్ దృష్టి కూడా ఈ ఈ పరిస్థితి వెళ్ళిన పరిస్థితి, అటు ఎన్నికల కమిషన్ దృష్టి కూడా వెళ్ళింది. అయితే శివారంలో నెలకొన్న పరిస్థితుల దృష్ట్యా పోలీస్ యాక్ట్ ని అమలు చేశారు. అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అమలు చేశారు. భద్రత కూడా కొనసాగుతుంది. ఒక ఆందోళనకరమైన వాతావరణం అయితే ఉంది. శివారం గ్రామస్తులు బయటకు వెళ్ళలేని పరిస్థితి కూడా నెలకొని ఉంది. గ్రామ పంచాయతీకి సంబంధించి రెండవ విడతలో ఆ ఎన్నికల పోలింగ్ నెలకొన్న పరిస్థితులు, ఇటు ఎన్నికల పోలింగ్ కేంద్రంపై దాడి, ఇవన్నీ కూడా ఉత్కంఠను రేపుతున్నాయి. శివారంలో ఒక ఉత్కంఠ వాతావరణం అయితే కొనసాగుతుంది. Prasanna.
Right Naresh, thanks for the updates.